మనకి రెండో అధ్యాయంలో నెరవేరుతుంది. ఇక్కడ మనము చూసినట్లయితే ఒకటి ఎట్టి పనులు, అనేకమైనటువంటి శ్రమలు. రెండోదిగా మనం చూసినట్లయితే మరి మంత్రసానులకు మగపిల్లలైతే చంపేసేయమన్నాడు, అది కూడా నెరవేరలేదు, అపవాది వల్ల కాలేదు. మూడోది మగపిల్లల్ని నైల్ నదిలో పారసేయండి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. హెబ్రీయులలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనీయుడి. నదిలో పారవేయమని ఆర్డర్ ఇచ్చేసాడు, మూడో ఆర్డర్. అయితే మరి రాజుల కాలంలో మనం చూసినట్లయితే అతల్య రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయంలో చూసినట్లయితే రాజకుమారులందరినీ కూడా చంపించేసినప్పుడు యోవాషు అనేటటువంటి ఒక ఆయన్ని దేవాలయంలో దాసి కాపాడినట్లుగా మనకి కనపడుతుంది. అవును, శ్రమలు అనేటువంటి అనేక రూపాలుగా వస్తూ ఉంటాయి. వాటన్నిటిలో నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. అతల్య కాలంలో యోవాషు ఒకడు రాజకుమారుడిగా బ్రతికి మరి అతల్యాన్ని చంపినట్లుగా మనకి కనబడుతుంది. అయితే దేవుని బిడ్డల్ని దేవుడు ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటాడు. యూదుల్ని చంపటానికి హిట్లర్ మరి ఆ మ్యూజియాన్ని మేము చూసాం. అరవై లక్షల జనాంగాన్ని యూదుల్ని లేకుండా, నామరూపం లేకుండా చేసేయాలని చంపించినప్పుడు అతని వల్ల కాలేదు. దేవుని బిడ్డల్ని హింస పెట్టడం ఎవరి వల్ల కాదు. అయితే దేవుడు మహిమాన్వితుడైనటువంటి యేసయ్య తన బిడ్డల్ని ఎలా కాపాడుకోవాలో ఆయనకు తెలుసు. మరి మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదహారవ వచనాన్ని చూసినట్లయితే యేసయ్య కాలంలో కూడా హేరోదు తూర్పు దేశమున ఆయన నక్షత్రాన్ని చూశామని జ్ఞానులు చెప్పి ఆయన దర్శించడానికి వచ్చినప్పుడు కపటంగా ఆయన అన్నాడు, మీరు వెళ్ళి రాజుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అంటే ఆ రాజును చూసి మీరు దర్శించి వచ్చి నాకు చెప్పినట్లయితే నేను వెళ్ళి దర్శిస్తాను అన్నాడు. వాళ్ళు వేరొక మార్గంలో దేవదూత చెప్పిన మాట ప్రకారంగా వెళ్ళిపోయినప్పుడు భయంకరమైనటువంటి ఘోరం, రెండు సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా హేరోదు చంపించేశాడు. అయినా క్రైస్తవము ఆగలేదు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య చనిపోవటానికి ఈ లోకానికి రాలేదు. ఆయన ఈ లోకానికి మానవ అవతారిగా వచ్చి లేఖనాల ప్రకారంగా, ఎందుకంటే ఏ మానవుడు పాపము చేసి చెట్టుగాయ తిని దేవునికి దూరం అయిపోయాడో అదే మాను మీద ఆయన సిలువ వేయబడాలి కాబట్టి ఎవరు ఆయన చంపలేకపోయారు. ఎందుకంటే యజ్ఞ పశువుగా, వధ పశువుగా, బలి పశువుగా ఆయన మరణించాలి కాబట్టి. అపోస్తుడైనటువంటి పౌలు ఒక మాట అంటాడు. కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం మూడో వచనాన్ని మనం చూసినట్లయితే, నాకియ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. దేవునికి స్తోత్రం. లేఖనాల ప్రకారంగా ఆయన చనిపోవాలి కాబట్టి హేరోదు రాజు వల్ల అవ్వలేదు. అలాగే ఇక్కడ ఇశ్రాయేలీయుల యొక్క గొప్ప ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళిక ఉంది కాబట్టి ఇశ్రాయేలీయుల్లో మరి నశించడానికి వీల్లేకుండా దేవుడు వారిని కాపాడుతూ వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. ఈ ఇశ్రాయేలును విమోచించటానికి, సమస్త సృష్టిని విమోచించటానికి యేసయ్య ఎలాగైతే వచ్చాడో అలాగే ఇశ్రాయేలులను విమోచించి నడిపించటానికి రాబోతూ ఉన్నాడు మోషే. రెండో అధ్యాయంలో మనకి కనబడుతుంది. వచ్చే ఎపిసోడ్లో మాట్లాడదాం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమామయుడు అయిన మా తండ్రి, నీ మహిమాన్వితమైనటువంటి ప్రేమకై స్తోత్రాలు నాయన. నిర్గమకాండము యొక్క ధ్యానాలను ధ్యానించటానికి పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించి మీరు ఏర్పాటు చేసినందుకు వందనాలు నాయన. జ్ఞానము లేనివాడను, ఎందుకు పనికిరానివాడను తండ్రి, నీ పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడి ఈ నిర్గమకాండ ధ్యానాలు నా నాయన అనేకులకు ఆశీర్వాదకరంగా, నీకు దీవెనకరంగా ఉండునట్లుగా మీరు సహాయం చేయండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.